నువ్వు బాగా మీ ఇంటికి తలారాడు, ఇంటికాడ చూసుకునేదా?
దా, మా పెద్దమ్మ కూడా రెస్ట్ తీసుకుంటా ఉంది ఈ
కాదురా.
ఊర్లో కాదా?
పొద్దు. అయ్యా రెడ్డి.
ఊర్లో పోయి బాగోలేదా నీకు?
ఏమంట?
ఆహా.
మరి ఇంకా అంతా వాడినే చూసుకోమంటాడా?
తలారి ఉండేది ఏంటికి?
అప్పారెడ్డి గారు.
అంటే నువ్వు మేకలు కాబట్టి అట్లా బాలా.
అంతేలే.
తలారి, నువ్వు
అప్పారెడ్డి.
ఎన్ని మేకలు?
కొత్తగా వచ్చిన పిల్ల నా కొడుకు.
ఎన్ని మేకలు?
పిల్లోన్యా?
పిల్లను కాక.
నేనా? లే, లైట్ ఆఫ్ చేయరా.
పిల్లను కాకరా.
పిల్లోని చూడండి, నేను పిల్లోని కానీ పెద్ద నేర్పి చాలా రోజులు అయిపోయా.
నువ్వు పిల్లోనివి, నీకు ఇంకా తెలియదు కదా.
నువ్వేం పెద్ద
అవునులే.
నా వృత్తాంతికమేమి రెడ్డి దర్బారేమో నీకు తెలుసునా?
అందుకే నా కుంకుమ వచ్చింది.
అవునులే.
చిన్నప్పటి నుంచి మీ నాయన మీ తాత ముత్తాత కట్టినాక మా ఇంటితో పడి బతికిండే వాళ్ళే.
వాళ్ళ ఆయన పేరు ఏం పేరు అప్ప?
కల్లప్ప.
వాళ్ళ ఆయన వాళ్ళ తాత పేరు ఓబులప్ప.
గంగలప్ప.
కాదురా, మీ తాతలు ముత్తాతల కాలం నుంచి మా ఇంటితో పనిచేసి బతికిండే వాళ్ళే మీరు.
అవునులేపా.
అట్లా నువ్వు పిల్ల నా కొడుకు వచ్చినావు. మీ నాయన ఎక్కడ పోయినా నువ్వు వచ్చినావు పని లేకే.
మా నాయనకి రిటైర్మెంట్ ఇచ్చేసిన.
రిటైర్మెంట్ వచ్చిందా?
ఓ
అయితే నాకు మాట చెప్పాలి కదా.
నీకు చెప్తే అప్పు అడుగుతామని నీకు చెప్పలేదప్పా.
అప్పుల కోసం భయపడి మీ నాయన ఇంటికాడ పెట్టి నువ్వు పనిలోకి వచ్చినావు.
ఇంటి దాన్ని పెట్టేసిందా?
శబాసుల తలారి.
ఆహా, అవునా?
అయితే నువ్వు పిల్లోనివి, నా పని మాటలు నా వృత్తాంతము నా ఇంటి దర్బారు నీకు తెలియదు కదా.
నువ్వు చెప్తే నేను తెలుసుకుంటాను రెడ్డి.
అలా చెప్తా ఆలకించరా.
అలా తెలుపయ్యా.
అడ్డు వచ్చారా సమయమందు నారాఘవల్ల రెడ్డి. గోలుగుండ పురి పాలన చేసే రాఘవల్ల రెడ్డి, ఆ దేశాయ రెడ్డి. ఏలడానికి రాజ్యమున్నది ఓలగుండలోన, ఓలగుండలోన. ఎక్కడానికి ఏనుగులున్నాయి ఓలగుండలోన, ఓలగుండలోన.
ఎక్కడ నీకు
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు కదరా ఆ ఓలగుండలోన.
ఎక్కిన
మిత్రులున్నాయి మేడలున్నాయి ఓలగుండలోన, ఆ ఓలగుండలోన.
అవునప్పా.
మెట్టలున్నాయి, మేడలున్నాయి వాళ్ళ
అరే ధనధాన్యము దండిగున్నదిరా ఓలగుండలోన, ఆ ఓలగుండలోన.
ఆహా,
ధాన్యము దండిగా ఉన్నాయి వాళ్ళ
అరే మంగళగిరి కోటతో పట్టి
అవునప్పా.
రాఘవుల రెడ్డి.
ఆ మంగళగిరి గోరంజ పంచారెడ్డి వచ్చినాడా వాళ్ళు.
శభాష్.
రాఘవుల రెడ్డి.
ఆహా కలిగిన వాడు రాఘవల రెడ్డి, మృగువైన రెడ్డి.
ఆయ్.
కలిగిన వాడు రాఘవుల రెడ్డి, ఆ దేశాయ రెడ్డి.
అవునప్పా.
ఆ ద్వారం స్వామి కలిగిన వాడు రాఘవల రెడ్డి, మనగాడు రెడ్డి.
రాఘవుల రెడ్డి, ఆ దేశాయ రెడ్డి.
అవురా.
ఆ కట్టిన వాడు రాఘవల రెడ్డి, మునగాడు రెడ్డి.
లేకపోతే వాలుగుండలోను రాఘవుల రెడ్డి.
ఆ ఏమి కొలవాలి కొండ వచ్చానే రాఘవల రెడ్డి, వాడు రెడ్డి.
ఓరి తలారువాడ, నా ఓలుగొండ ప్రభుత్వంలో వేలడానికి రాజ్యం, ఎక్కడానికి వేనుగులు, సోమా తీసే గుర్రాలు, మిద్దులు, మేడలు, ధనధాన్యం దండిగా ఉన్నది.
అప్పారెడ్డి. అవునప్పా. ఏలడానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు. అవురా. శభాష్. అవునప్పా.
ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏమి తక్కువ ఉండదు నా ఓలుగొండ ప్రభుత్వంలో.
అవునులే. నీకు ఇవన్నీ ఉండేదా?
ఏం తక్కువ ఉండదు నాకు?
ఏమి తక్కువ లేదులే.
అవునా?
ఏమైనా తక్కువ ఉంటే మనం ఇట్లా దినాలకు వచ్చిన ఊరూర్లో
గిద్దాలకు కాదు, మీ ఎట్లా సన్న నా కొడుకులు పోతారు.
లేకపోతే మేము
సన్న నా కొడుకులు మీరు, మీరు సన్నాళ్ళే.
మేము సన్నోళ్ళమా, మీరు గొప్పోళ్ళ?
గొప్పలు రెడ్డికి రెడ్డి, దేశాయి రెడ్డి, పేరు ప్రఖ్యాతి బతుకుతున్నా.
రెడ్డి ఆయన బుల్లెట్ చిన్న గట్టుకో.
నా పేరు పెదరాఘవ రెడ్డి అంటే నేనే.
ఆ ఏటు కొంచెం లెఫ్ట్ సైడ్ పోయిందనుకో, ఎగిరి అవతల వెళ్ళిపోతావు.
ఏమైతుంది?
అయిపోకంటే ముందర నువ్వే పోతా అంటావు, బాయ్ బాయ్ అంటావు.
అట్లా పోయేలం కాదు, ఉక్కుబాడిది.
అవునులే. ఉక్కుబాడి ఓయమ్మ కాదప్పా.
ఏమి
సకాలంలో దోశ.
ఓ తలారివాడా, అదే కాకపోతే నా సంతానం గురించి నీకు తెలుసునా?
ఎలా? అవునుపా. సంతానమా?
అవురా?
నువ్వు చెప్తే నేను తెలుసుకుంటాను.